ఎలా అన్ని ఇన్విటేషన్లో వాడి పేరు వచ్చింది? అంకుల్తో మాట్లాడాలంటేనే భయంగా ఉంది. ఇక వాడు ప్రాణాలతో ఉండడం కష్టం. ఖచ్చితంగా అంకుల్ వాడిని ప్రాణాలతో వదలరు. మళ్ళీ ఎక్కడికి వస్తున్నాడు ఆ రాస్కే. నేను బయలుదేరుతాను.
ఏయ్ ఉండు,
ఉండి ఏం చేయాలి? వస్తాడు, మాట్లాడతాడు, గొడవ పడతాడు, పరువు పోతుంది. నువ్వు నాతో వచ్చినా వాడు వెనకాలే వస్తాడు. వాడికి ఎవరు చెప్పినా అర్థం కాదు, నువ్వు చెప్తేనే అర్థమవుతుంది. నువ్వే ప్రయత్నించు.
Thanks brother. చూసావా, వాడు కూడా మన మ్యాటర్ తెలుసుకొని మెల్లగా జారుకున్నాడు. కానీ నువ్వు అర్థం చేసుకోవట్లేదే. నువ్వు నీ పాటికి వెళ్ళడం, నేను నీ వెంట పడ్డం. ఏం చూసి నేను ఇంతగా ఎందుకు చెప్తున్నాను కొంచెమైనా ఆలోచించవా? నువ్వే అన్నావు కదా సుసి.
చాలు, వెళ్ళిపోమని ఎన్నోసార్లు మొత్తుకున్నాను. మళ్ళీ మళ్ళీ ఎందుకు నా వెంట పడుతున్నావు? ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నీలాగే ఒకడు కాలేజీలో నా వెంట పడేవాడు. నన్ను లవ్ చేస్తున్నానని క్యాంపస్ మొత్తం చెప్పాడు. నిజానికి నేను అతని ఫ్రెండ్గానే చూశాను. అతన్ని మా నాన్న నడి రోడ్లో పెట్రోల్ పోసి తగలపెట్టాడు. అతను కేకలేస్తూ కాలిపోవడం నేను వాళ్ళమ్మ పిచ్చిదైపోయింది. నా బిడ్డ ఎక్కడా, నా బిడ్డ ఎక్కడా అని వాళ్ళమ్మ క్యాంపస్ చుట్టూ తిరుగుతుంటే నా ఒంట్లో వణుకు పుట్టేది తెలుసా? ఇప్పుడు నువ్వొచ్చావు, నేనేం పాపం చేశాను? దయచేసి వదిలే.
నువ్వు చెప్పిందంతా నిజం, నేను ఒప్పుకుంటున్నాను. కానీ నన్ను వదిలేకు బాలు అని నువ్వే కదా అన్నావు. నువ్వన్నదే నేను నీకు మళ్ళీ చెప్తున్నాను సుసి. దయచేసి నన్ను అర్థం చేసుకో సుసి.
నీకు అర్థమయ్యేలా నేను చెప్పలేను.
సుసి, సుసి ఆగు సుసి, దయచేసి నేను చెప్పేది విను సుసి. సుసి అలా వెళ్ళిపోకు సుసి, ప్లీజ్. నేను చెప్పేది కొంచెం విను సుసి, ప్లీజ్.
నా వెంట పడద్దని ఎన్నిసార్లు చెప్పాను.
లేదు, నాకేం కాలేదు సుసి, ఏం లేదు,
ఇప్పుడు ఏమైందో చూసావా? నేను చెప్పినట్టు జరిగింది. ఇప్పుడు ఏం చేయాలి? ఆటో, ఆటో, స్టాప్, స్టాప్! ఎవరైనా లెఫ్ట్ ఇవ్వండి.
యో నాకేం కాలేదు సుసి.
Hello, hello, please go to Sathya Sai hospital.
Susi నాకేం కాలేదు సుసి, నేను చెప్తున్నాను కదా.
Please వేగమా హోగిరి.
ఏం
నువ్వు మాట్లాడుకో.
ఏ
హలో
హలో, ఎవరు?
హలో డాక్టర్, నేను సుశీని మాట్లాడుతున్నా.
ఏంటమ్మా?
ఒక ఎమర్జెన్సీ పేషెంట్ వస్తున్నాను అని రెడీ చేయండి.
ఓకే అమ్మా.
నువ్వు మాట్లాడుకో.
అదే వద్దు సుసి, నాకేం కాలేదు, నువ్వేం కంగారు పడకు.
అయ్యో నాకు భయంగా ఉంది. అయ్యో దయవిట్టు ఇನ್ನು ಬೇಗ ಹೋಗ್ರಿ. కేర్ఫుల్.
సుసి వెళ్ళిపోకు సుసి, ఎక్కడికి వెళ్ళకు, నాకేం కాలేదు సుసి.
నువ్వు ముందు పద,
నేను నీతో మాట్లాడాలి సుసి, నా పక్కనే ఉండు సుసి, ఎక్కడికి వెళ్ళకు సుసి, వెళ్ళిపోకు, ఇక్కడే ఉండు.
నువ్వు మాట్లాడుకో, నేను వెళ్ళను.
ఎవరు సుసి?
అంకుల్ నన్ను ఇప్పుడే అడగండి, అతను ఎలాగైనా కాపాడి వెంటనే వాళ్ళ ఊరికి పంపించేయండి.
ఓకే ఓకే, నేను చూసుకుంటాను.
ఈ విషయం మా నాన్నకి చెప్పకండి. నేను మళ్ళీ ఇక్కడికి రాను.
పర్వాలేదమ్మా.
ఏంటి అలా చూస్తున్నావు?
నిన్ను చూస్తుంటే కోపడాలో జాలిపడాలో తెలియడం లేదు. సుసి, నీ క్లోజ్ ఫ్రెండ్నే నేను. కానీ నీ గురించి బాధపడకుండా ఆ బాలు గురించే బాధపడుతున్నాను. కానీ ఒక్క విషయం సుసి, ఈ లోకంలో బాలుకొచ్చిన పరిస్థితి ఇంకెవ్వరికీ రాకూడదు. నువ్వతన్ని లవ్ చేసావే, నన్ను వదలద్దు అన్న ఒక్క మాట కోసం ఇవాళ ఇంతగా పోరాడి అక్కడ చావు బతుకులో ఉన్నాడు. తను చెప్పింది నిజమని నీకు అనిపించలేదా సుసి? ఇంకా రెండు గంటల్లో నీ లైఫే మారిపోతుంది సుసి. సుసి, కొంచెం ఆలోచించి చూడవే ప్లీజ్ సుసి, ఆలోచించు సుసి, నా కోసం ఆలోచించవే.
సుసి రెడీయా?
వస్తున్నాను నాన్న.
వెళదాం.
బాలు, సుసి పిలుస్తోంది. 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 బాలు, సుసి పిలుస్తోంది.
హలో
బాలు, నాన్న మాట్లాడుతున్నాను రా.
చెప్పు నాన్న.
ఎలా ఉన్నావు? ఎప్పుడు వస్తున్నావు?
వస్తాను నాన్న, వస్తాను, సుశీని తీసుకొస్తాను. మన ఏరియాలో అందరినీ రెడీగా ఉండమని చెప్పు.
రా సుసి, నువ్వు జీవితంలో సంతోషంగా ఉన్న చోటు ఇదే సుసి. వీళ్ళ కోసం ప్రాణమైనా ఇస్తారు సుసి. మనుషులంటే వీళ్ళు. దిగు సుసి, రా.
రామా సుసి, ఎలా ఉన్నావు?
నాన్నగారు.
నువ్వు బాలు ఒకటవటం మనుషులు నిర్ణయించింది కాదు, మా కులదైవం నిర్ణయించింది. దాన్ని మార్చటం ఎవరి వల్ల కాదు. తీసుకెళ్ళరా ఇంటికి.
చేపలు అమ్మేవాడు సుసి.
నీ పెళ్లికి నాకు చీర కూడా కొని పెట్టావు కదా తల్లి. నువ్వు వెళ్ళిపోయావని తెలిసిన తర్వాత అల్లాడిపోయాను తెలుసా?
ఇంకెప్పుడు ఇలా చేయకు, చచ్చేంత వరకు బాలుతోనే ఉండాలి, అర్థమైందా?
ఎలాగైతే
మన అంజలి సుసి, ఇదిగో వీడు మన కిట్టు.
అక్క అక్క నీతో మాట్లాడకూడదు అనుకున్నాను అక్క. మీ నాన్న ఒప్పుకోకపోయినా మీ నాన్నకు జలకిచ్చి వచ్చేయకూడదక్క. ఎందుకని అలా చేయలేదక్క. బాలునే లవ్ చేస్తే సరిపోదు, పెళ్లి చేసుకుని జీవితాంతం కలిసి ఉండాలి అక్క, కలిసి ఉండాలి.
రే
మీ పెళ్లి రోజున హాఫ్ ప్యాంట్ నుంచి ఫుల్ ప్యాంట్ కి మారదాం అనుకున్నాను చూసి, ఎవడి దిష్టి తగిలిందో ఏమిటో.
సరే సరేరా, ఇదో మన వీరా సుసి, వీరా. రే సుసి, సుసి ఇదిగో చూడు మన శంకర్,
సుసి నువ్వు వెళ్ళిపోయావు, బాలు కూడా లేడు. ఈ ఏరియా బోసిపోయినట్టు అయిపోయింది. ఇక మీదటే సందరంతా.
సిస్టర్, నీ కోసం వెతకొద్దు, అంతా బాలే చూసుకుంటాడని చౌదరి గారు చెప్పారు సిస్టర్.
విన్సెంట్, మన విన్సెంట్ సుసి.
మీరు ఎక్కడికి వెళ్ళిపోయారో ఏమయ్యారని అంతా అల్లాడిపోయాం. ఇప్పుడు మిమ్మల్ని ఇలా చూస్తుంటే మనసుకు ఎంతో సంతోషంగా ఉంది.
అమ్మా
సుసి, వచ్చావా తల్లి? రామ్మా. వీడు బతుకు బయటపడ్డాడంటే అది నీకోసమేనమ్మా, నీకోసమే. రామ్మా, రా, లోపలికెళ్ళు.
రా సుసి రా.
ఆగండి ఆగండి, గమ్మునుండండి. ఏంటయ్యా?
సార్, మీరు చాలా గొప్పవారని మా డిపార్ట్మెంట్లో చెప్పారు. మీ అబ్బాయి వీళ్ళ అమ్మాయిని కిడ్నాప్ చేశాడని కంప్లైంట్ ఇచ్చారు. ప్రాబ్లం క్రియేట్ చేయకుండా వీళ్ళ అమ్మాయిని మాతో పంపించండి.
పెళ్లి కొప్పుకొని పెళ్లిలో గలాటా చేసి ఆ అమ్మాయిని తీసుకెళ్ళింది పెద్ద మనిషేనయ్యా. చూడండి, ఆ అమ్మాయి మేజరు. తన ఇష్టానికి వ్యతిరేకంగా కన్న తండ్రి అయినా సరే తీసుకెళ్ళటం కుదరదు. కావాలంటే మీరు నాతో రండి, వెళ్ళి ఆ అమ్మాయిని అడుగుదాం. తను వస్తానంటే అలాగే తీసుకెళ్ళిపోండి. అంతకు మించి ఇంకేమైనా జరిగిందో మీ అందరి తలలు తెగి కింద పడతాయి. పోండి.
రా సుసి, రా.
సుసి వచ్చేసిందిగా, తర్వాత ఏంటి?
ఇంకేముంది, పెళ్లి చేసేయడమే.
ధైర్యంగా రా సుసి. రూమ్ని ఎలా మార్చేసావో చూడు సుసి, చూడు. నా రూమ్ని ఎందుకు ఇలా మార్చేసావు అని అడిగినప్పుడు నేను ఎలాగో కాపురం చేయబోయేది ఇక్కడే కదా, అందుకే క్లీన్ చేశానన్నావు సుసి. ఇదిగో మన పెళ్లి కోసం కొన్న నగలు, బట్టలు ఇవన్నీ నువ్వే ఊరంతా తిరిగి కొన్నావు సుసి. అది మాత్రమే కాదు సుసి, మన చేపలు అమ్మేవాడికి, ఫ్రెండ్స్కి, సేటుకి, సుమతికి, మా చిన్నపిల్లడు పండుకి, వీళ్ళందరికీ నువ్వే డ్రెస్సులు కొనిచ్చావు సుసి. మా నాన్నకి కోటు సూటు కొన్నావు, మా అమ్మకి చుడిదార్ అది కొన్నావు. అన్నీ చేసేసి నాకేం తెలీదు, జ్ఞాపకం లేదు, మర్చిపోయాను అంటే ఇదెక్కడ న్యాయం సుసి? కొంచెం ఆలోచించి చూడు సుసి. నేను లేకపోతే నువ్వు బతకలేవు సుసి, ఒట్టేసి చెప్తున్నాను.
రేయ్, ఏంట్రా మీరు అనేది?
అవునయ్య గారు, సుసి గతం అంతా మర్చిపోయిందట.
ఇక్కడికి రావడం వెళ్ళడం ఏది జ్ఞాపకం లేదట అయ్యగారు.
మనం ఎవరు సుసికి గుర్తులేవంట, బాలుడు కూడా గుర్తుపట్టలేదు.
సుసి రా.
సుసి, నేను రానని చెప్పు సుసి.
తీసుకుపోతావు నువ్వు, తీసుకుపో చూద్దాం. ఒక అడుగు ముందుకేసావంటే పాతేస్తా నిన్ను.
రేయ్, నువ్వు ఇతను బెదిరిస్తావంట్రా? మనందరినీ మోసం చేసిన ఆ అమ్మాయి తల నరకరా.
మర్చిపోయావు. అయితే ఇప్పుడు ఏంటంట, బాలుతో తిరగడం, ప్రేమించడం ఇవన్నీ రబ్బర్తో చేపేస్తావా నువ్వు?
ఏదేమైనా సరే మనస్ఫూర్తిగా ఒకరిని ప్రేమిస్తే చచ్చేంత వరకు అతనితోనే ఉండాలి.
చౌదరి, పిల్ల మేజర్, తను ఇష్టపడి వస్తానంటే తీసుకెళ్ళమని నువ్వే కదా అన్నావు. వదలమని నీ కొడుకుని.
రేయ్, ఆగండి. విన్సెంట్ ఎవరిని రానివద్దు. ఇది బాలు సమస్య, ఎవరు జోక్యం చేసుకోవద్దు. తీసుకెళ్ళి కూతుర్ని తీసుకెళ్ళిపో. ఇష్టం లేని పిల్ల ఇక్కడ ఉండక్కర్లేదు. ఏమా, నిన్ను ఎవరైనా బెదిరించేలా చెప్పించారా? నువ్వేం భయపడకు, నీకు నేనున్నాను.
లేదు.
ఇలా చూడు, ఇంతవరకు నేనెవరిని ఏమీ అడగలేదు. మొదటిసారిగా నిన్ను ఒకటి అడుగుతున్నాను. నువ్వెలాగూ వెళ్తున్నావు గనక నా బిడ్డని చంపేళ్ళు, నీ చేతులతోనే చంపేసేళ్ళు.
సుసి రా.
సుసి వెళ్ళకు సుసి, ప్లీజ్ వెళ్ళకు సుసి.
నన్ను వదిలేయ్,
ఏ వదిలేమని అంత తేలిగ్గా అంటావేంటి సుసి? నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో నా ఒక్కడికే తెలుసు. నాకు నీ మీద వంద రెట్లు ప్రేమ ఉంటే నీకు నా మీద వెయ్యి రెట్లు ప్రేమ ఉంది సుసి. మీ నాన్న నన్ను చంపినా నరికినా నన్ను వదిలేక నువ్వే కదా అన్నావు సుసి. నేనే నువ్వెవరో తెలీదు పోరా కుక్క అన్నా, నన్ను వదిలే అని అరిచి గీపెట్ట వదులుతా నువ్వేగా అన్నావు. ఇప్పుడు ఇలా వదిలేయమంటే ఎలా వదిలేస్తాను సుసి? నేను చచ్చినా సరే నిన్ను వదలు సుసి, నిన్ను వదలు సుసి, వదలు
ఏయ్ వదలరా, నువ్వు రా సుసి,
సుసి, సుసి వెళ్ళకు సుసి.
నన్ను వదిలే ప్లీజ్.
ఏ ఇంతమంది చెప్తున్నా నీకు నమ్మకం కలగట్లేదా? నమ్మవే, నమ్మకమే జీవితమే. నువ్వు పుట్టినప్పుడు ఒక నర్సు వచ్చి మీ అమ్మకి చెప్పుంటుంది ఇదే మీ బిడ్డ అని. అది మీ అమ్మ నమ్మింది. మీ అమ్మ ఒకరోజు ఈయన మీ నాన్న అని చెప్పినప్పుడు నువ్వు నమ్మావు. మీ నాన్న ఒకరోజు ఇదే ఆకాశం ఇదే భూమి ఈయన దేవుడు అని చెప్పినప్పుడు నువ్వు నమ్మావు. ఇంతమంది చెప్తున్నారు నీ బాలు నేను చెప్తున్నాను, అయినా నమ్మవా? ఏయ్ నమ్మకం లేదు, నా ప్రేయసి కాలేదు, వెళ్ళిపోవే, వెళ్ళు. ఏయ్ తప్పకుండా తప్పకుండా, ఎవరు ఆపద్దు, ఆపారంటే చంపేస్తాను, తప్పకుండా.
వెడదారా రా.
ఏ సుసి, ఆ దేవుణ్ణి నేను కోరుకునేది ఒక్కటే సుసి, ఒక్కటే. ఏ జన్మలోనూ నేను నీకు జ్ఞాపకం రాకూడదు, వస్తే తట్టుకోలేవే. ఏ పోవే, నువ్వు ఆ వీధి దాటే లోపు నీ బాలు ఇక్కడ చచ్చిపోయి ఉంటాడు. నేను లేకుండా నువ్వు బతకలేవే, పోవే.
ఏయ్ వెళ్ళి చావరా. నువ్వురా రా. ఏయ్ ఏయ్ సుసి సుసి సుసి.
Susi,
I love you Balu.
Susi జ్ఞాపకం వచ్చేసిందా సుసి?
లేదు, నాకేది జ్ఞాపకం రాలేదు. ఇంతకు ముందు ఇక్కడికి వచ్చినట్టు, నిన్ను చూసినట్టు, మాట్లాడినట్టు, లవ్ చేసినట్టు నాకేది గుర్తుకు రాలేదు. కానీ నా కోసం నువ్వు తిన్న దెబ్బలు, పడ్డ వేదన, నా మీద నీకున్న ప్రేమ, నా కోసం ప్రాణాలు లెక్క చేయని నీ మనసు, వీటన్నిటిని బట్టి చెప్తున్నాను, ఈ క్షణం నుంచి నేను నిన్ను లవ్ చేస్తున్నాను. I love you Balu, I love you.
సార్, మీ అమ్మాయి గారు?
నాకు అసలు కూతురే లేదు.